Hi friends, welcome to our channel Manideepa vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. I hope మీరందరూ బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈ వ్లాగ్లో మేము ఆఫ్టర్ మ్యారేజ్ ఎలాగ ఓన్గా ప్లేస్ తీసుకున్నాము, దట్ అప్పటి వరకు చేసినటువంటి గోల్డ్ అంటే కొన్నటువంటి గోల్డ్ని ఒక్క గ్రామ్ కూడా ఎక్కడ అమ్మకుండా ఎలాగ మేము మనీని అడ్జస్ట్మెంట్ చేసుకున్నామన్నది మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకైతే యూజ్ అయ్యిద్ది. ఓకే, ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. బిఫోర్ మ్యారేజ్ మా వారైతే ఇప్పుడు మేము ప్రజెంట్ ఉంటున్న ఇల్లుని కొనుక్కున్నారు. కాకపోతే చాలా చిన్న ఇల్లు. మేము మాకు కావాల్సినటువంటి ఫర్నిచర్ ఏదైనా కొనుక్కుందామన్నా పట్టే ప్లేస్ లేదు. ఏదైనా చిన్న చిన్న పిల్లలు ఫంక్షన్ చేద్దామన్నా సెట్ అవ్వట్లేదు. That sorry అండి, మా రిలేటివ్స్ ఎవరైనా వచ్చి టూ డేస్ ఉండాలన్నా సెట్ అవ్వట్లేదు. ఇంకా అనుకుంటున్నాము బయటికి వెళ్దాము అని, బట్ సొంత ఇల్లు వదిలిపెట్టి అయితే వెళ్ళలేకపోతున్నాము. ఇంకా బయట ఎక్కడైనా కొందాము అంటేనేమో ల్యాక్స్లో ఖర్చు అవుతుంది. అది మనం అంత ఇన్వెస్ట్మెంట్ చేసేంత మనీ అయితే లేదు. ఇంకా అలా అయితే కల అలాగే ఉండిపోతుంది. కానీ ఎక్కడా కూడా మాకు ఏదన్నా ఒక రూపాయి మిగులుతుందంటే దాన్ని ఎక్కడా వేస్ట్ చేయలేదండి. గోల్డ్ కొని పెట్టుకున్నాము మా అవసరాలకి తగ్గట్లు. అదే మాకు తర్వాత మాకు కావాల్సిన టైంలో మంచి గుడ్ రిటర్న్ అయ్యిందండి. మేము పర్ ఇయర్ చెప్తూనే ఉన్నాను కదా, మంత్లీ మంత్లీ మాకు ఏదో కొంచెం మాకు తెలిసిన విధానంలో మేము సేవ్ చేసుకుంటూ వస్తున్నామని. అది మళ్ళీ సర్టెన్ అమౌంట్ అవ్వగానే మాకు క్యాష్ రాగానే గోల్డ్ మీద చేస్తున్నానని. అలాగే ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పుడు ఇంకా అనుకున్నామండి, ఇంకా లేదు బయట ఎక్కడైనా చూద్దాము మనము కొంత బడ్జెట్ అనుకొని దాంట్లోనే అని. అలాగే నేను ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత నాకైతే ఆ అమౌంట్ మేము సేవ్ చేసుకున్నదైతే బై హ్యాండ్ క్యాష్ వచ్చేసిందండి. ఇంకా అప్పటి వరకు నేను చేసినటువంటి గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కదా, గోల్డ్, ఆ గోల్డ్ని ఇంకా బ్యాంకులో పెట్టుకొని దానికి ఎంతైతే వస్తుందో అంత అమౌంట్ అయితే తీసుకున్నాము. ఇవి రెండు ఇప్పుడు మేము ఉంటున్నది <coughs> సారీ అండి, ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు కూడా అమ్మేసి ఇంకా బయట ఎక్కడైనా తీసుకుందాము అని ఆలోచనలు అయితే ఉన్నాము. కాకపోతే మా వెల్విషర్స్ అయితే ఫస్ట్ కొనుక్కున్న ఇల్లు కానీ స్థలం కానీ అమ్మితే చాలామంది కలిసి రాదు, ఎందుకులే వద్దు అమ్ముకోవద్దు అని అన్నారు. ఇంకా మా మంచికే కదా చెప్పిందని చెప్పి ఇంక దీని మీద అయితే మేము అమ్ముదాము అన్న ఆశ అయితే వదిలేసాము. కాకపోతే ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఇంకెక్కడైనా బయట one and half to two lakhs వరకు అయితే అప్పు చేద్దాము. దానికి మించి అయితే మనం ఇంకా బడ్జెట్ వద్దు, ఎందుకంటే తీర్చటం ఇబ్బంది అవుతుంది. That monthly monthly interest పెరిగిపోతుంది కదండి, ఇంకా మాకు భారం పెరిగిద్ది. ఇంకా అందుకని చెప్పి మేమైతే ఒక టూ ల్యాక్స్ లోపనే అనుకున్నాము, ఇంకా అంతకు మించి అయితే వద్దని. అలాగే మేము కొంత బడ్జెట్ అయితే అనుకున్నాము, దాని ప్రకారమే మేమైతే సర్చింగ్ స్టార్ట్ చేసామండి.
మాకు ఇక్కడ ఇంకొక ప్లస్ ఏంట ప్లస్ ఏంటంటే మా వారు మిల్లర్ ఫీల్డ్ అవటం వల్ల తనకి ఒక ఓవరాల్ వ్యూ ఉందండి. ఎక్కడ మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది అంటే, ఇప్పుడు మనం ఒకటి కావాలనుకుంటున్నప్పుడు మనకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా, కొంచెం డీసెంట్ ఏరియా కావాలనో లేకపోతే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ వద్దు అలాంటి చోట కావాలని. మాకు అలాగే కొంచెం ఆలోచనలు ఉన్నాయి, దానికి తగ్గట్లే మేము వెతికాము. ఇప్పుడు లాస్ట్ కేదారేశ్వరి టెంపుల్ వ్లాగ్లో మీకు చిన్న క్లిప్ యాడ్ చేశాను కదండి, ఇది మా ప్లేస్ అండి. తర్వాత ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలని అదేనండి మేము ఫస్ట్ కొనుక్కున్నది ఆ ప్లేసే. కాకపోతే నాకు అది కొనేటప్పుడైతే నాకు లిటరల్లీ అసలు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు టెంపుల్ ఉన్న చోట కూడా సపోటా తోట, పిచ్చి చెట్లు అలా ఉండేది. దట్టు రోడ్డు బాగాలేదు, సైడ్ కాలువలు లేవు, ఏది నచ్చలేదండి నాకైతే. నచ్చిందంటూ ఉంటే ఆ ప్లేస్కి సంబంధించి ప్లెజెంట్ వాతావరణం ఒక్కటే, ఎందుకంటే చుట్టూ పొలాలు అలాగా, అదొక్కటి తప్ప నాకు ఇంకేం నచ్చలేదు. నాకేమో ఏదో ఊరు చివర ఎక్కడో కొంటున్నట్టుంది, వద్దు వద్దు అనని మా వారికి నాకు కొంచెం చిన్న అక్కడ ఏంటి ఆలోచనలు స్టార్ట్ అయినాయి. మా వారేమో ఏం లేదు అది చాలా బాగుంటుంది, మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఉంటుంది, నువ్వేమంత ఆలోచించొద్దు, నా మాట ప్రకారం వెళ్ళిపోదాము, ఏం కాదు అని. ఇంకా మనకి ఇంక వాళ్ళకి మించి మనకేం తెలుస్తుందండి. నేను కూడా ఇంక సర్లేక తను ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారోలే అని ఓకే ఇంక తన మాట ప్రకారమే ముందడుగు వేశాము. బట్ తిరిగి చూస్తే వన్ ఇయర్కి అసలు ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి సంబంధం ఉందంటే ప్లేస్ అలాగే ఉంది కానీ చుట్టూ వాతావరణం అయితే టోటల్గా మారిపోయిందండి. టెంపుల్ రావటము, టెంపుల్ కడుతున్నారని తర్వాత తెలిసింది కానీ అంటే స్టార్ట్ చేసినప్పుడు చూసాం కానీ బట్ ఇంత బాగా కడతారని, ఇంత డెవలప్మెంట్ అయిద్దని అయితే నేను అస్సలు ఊహించలేదు. మా కష్టానికి దేవుడైతే ప్రతిఫలం ఇచ్చాడని అనుకున్నానండి ఆ టెంపుల్ అదంతా చూసి, ఆ డెవలప్మెంట్ అయితే. ఇంకా అంతకు మించి కావాల్సిందే ఉందండి. దట్టు ఇంకా పొద్దున్న లెగవగానే దైవ దర్శనము, ఇంకా మహద్భాగ్యం అండి నాకైతే. ఇంకా అలాగైతే మేము ఫస్ట్ ప్లేస్ మీద ఇన్వెస్ట్మెంట్ అదంతా చేసాము. తర్వాత స్వామివారు రావటం అక్కడే చాలా బాగుంది. ఇంకొకటి అక్కడ టెంపుల్ నీడ పడిద్దేమో అని అనుకున్నామండి, కానీ ముందు గోశాల కట్టారు, తర్వాత టెంపుల్ కట్టారు కాబట్టి అక్కడ కూడా మాకు ప్లస్ అయిందండి. ఎందుకంటే టెంపుల్ నీడ పడట్లేదు, అలా చూసుకున్నా కూడా బాగుంది. ఓవరాల్గా అయితే ఓకేనండి. మా వారు మెయిన్ ఇల్లు కొనేటప్పుడు చూసింది ఒకటి చూశారు, ఏంటంటే ఒకే సందు ఉంటే అటు ఇల్లు ఇటు ఇల్లు కాబట్టి ట్రాఫిక్ ఏదో జనాలు ఓవర్ ఓవర్గా తిరుగుతున్నట్టు మనకు అంత ఫీలింగ్ ఉండదు అని చెప్పి అలా ఆలోచించారు. మాకు అలాగే కావాలనుకొని తీసుకున్నామండి. అయితే ఓవరాల్గా అయితే సాటిస్ఫైడ్. ఆ అప్పు ఇంకా చిన్నగా తీర్చుకుందామని మాకు almost one and half year పట్టిందండి బయట నుంచి తీసుకొచ్చింది కట్టడానికి. ఇంట్రెస్ట్ మంత్లీ మంత్లీ కూడా ఫోర్ థౌజండ్ దాకా అలా కట్టుకుంటూ వచ్చాము. అది ఇది అడ్జస్ట్ అయ్యేటప్పటికి మాకు almost one and half year పైనే పట్టేసింది. కాకపోతే ఇక్కడ మేము ఇంకొక చిన్న లైఫ్ మలుపు తిరిగినట్టు తిరిగిందండి. ఎలా అంటే కొంచెం ఊరు చివర ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అని చెప్పి మాకు సంబంధ మాకు తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు సెర్చ్ చేయటము, మేము చూడటము, చేయి మార్పిడి అంటారు కదండి, అలా చేశారు. చేయి మార్పిడి వల్ల అక్కడ ఒక రూపాయి లాభం వచ్చింది. ఆ లాభం మళ్ళీ గోల్డ్ మీద తీర్చుకోవటము, మళ్ళీ వెంటనే గోల్డ్ పెట్టి మళ్ళీ మేము అక్కడే ప్లేస్ ఇంకోటి కొన్నామండి. అది చాలా యూజ్ అయింది మాకైతే. అది కూడా ఫుల్ డెవలప్మెంట్ లెక్క అయిపోయింది ఇప్పుడు చూస్తుంటేనే. అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, దాని మీద ఎలాగ తీసుకున్నాము, ఇప్పుడు అది ఎలాగ డెవలప్మెంట్ అయ్యింది అన్నది కూడా. ఏదైనా ఒకటే చెప్తానండి, మన కష్టము మనం అన్నది నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా మనకైతే మనం నమ్ముకున్న దేవుడైతే మనకి హెల్ప్ చేస్తాడనే నేను నమ్ముతాను. మా విషయంలో అయితే అదే జరిగింది. నేను ఇంకొక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ నా గోల్డ్ వ్లాగ్లో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, సిస్టర్ మీరు గోల్డ్ టూ ఇయర్స్ తర్వాత చూపిస్తా అంటున్నారు, మరి అప్పుడే చేయొచ్చు కదా వ్లాగ్, లేకపోతే ఈ టూ ఇయర్స్ డ్యూరేషన్ ఉంది కదా ఇప్పుడు, ఇప్పుడు కొనేసి మీరు అప్పుడు కొన్నానని చెప్తారా అని. నాకైతే నవ్వొచ్చిందండి. ఎందుకంటే నాకు మీకు అంత మోసం చేయాల్సినంత అవసరం లేదు కదా. ఎందుకంటే ఇప్పుడు నేను పలానా చోట కొన్నాను, మీరు ఇక్కడే కొనండి, మీకు ఒక వన్ రూపీ తక్కువ పడిద్దనో, లేకపోతే నన్ను నమ్మి అమౌంట్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి అని నేను మీకు ఎక్కడ మెన్షన్ చేయలేదు. నేను అలా తీసుకున్నానండి. కాబట్టి మీరు కూడా అలాగే జాగ్రత్త చేసుకుంటే థర్డ్ పర్సన్ని నమ్మకుండా మీకు లైఫ్లో అంటే అంటే ఫ్యూచర్లో గుడ్ రిటర్న్ వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు చూడండి, నేను అలా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చే చేయబట్టే నేను ఏదైతే మాకు ప్లేస్ కావాలని మేము మెంటల్గా ఫిక్స్ అయ్యామన్నానో ముప్పావుల వంతు మాకు మేమే సమకూర్చుకోగలిగాము, ఒక్క పావల అప్పు చేశాము. అలాగే ఒకవేళ నేను ఎవరినైనా నమ్మి ఒక రూపాయి ఉంది కదా అని ఇచ్చుంటే, ఏదో వడ్డీ కాసుపడో సంథింగ్ ఎలాగో వాళ్ళు ఒకవేళ ఎగ్గొట్టుంటే మన కష్టం వృధా అయినట్టే కదండి. ఇప్పుడు మీకైనా నాకైనా ఎవరికైనా మనకు ఒక రూపాయి వస్తుంది అంటే మనం దాని వెనక ఎంత కష్టపడి ఉంటామో అది మనకి మాత్రమే తెలుసు. మేము కూడా అదే, నేను కానీ మా వారు కానీ మేము లైఫ్లో రెండు వాటి మీద అయితే స్టిక్ ఆన్ అయిపోయి ఉందాము అని అయితే మేము డిసైడ్ అయ్యాము. ఒకటి, మనము సంపాదించినటువంటి ఒక రూపాయిని మనకున్న దాంట్లో ఎవరన్నా అడిగితే ఇద్దాము అన్నదే, అది సహాయమైనా లేకపోతే ఈవెన్ అప్పైనా. ఇప్పుడు మేము ఎలా తీసుకుంటున్నామో మాకు అలా నమ్మకంగా ఉంటే అలాగా, లేకపోతే అసలు లేదు అని ఒక మాటతో వదిలేద్దాము అని. రెండోది ఏంటంటే, మేము ఎప్పుడైతే కొనుక్కున్నామో ఏదైనా, అది గోల్డ్ అయినా ఈవెన్ ప్లేసెస్ అయినా సరే, అది మనము అమ్మకూడదు. ఇంకా ఒకటి కొనకపోయినా పర్వాలేదు కానీ ఎక్స్ట్రా అవి అమ్మకుండా అవి జాగ్రత్త చేసుకొని రేపు మన పిల్లలకి ఇచ్చుకుంటే చాలు అని ఇంక ఈ రెండిటి మీద మేము స్టిక్ ఆన్ అయ్యి ఉన్నామండి. ఈవెన్ ఇప్పటికీ కూడా. దానికి నేను టూ ఇయర్స్ అని అందుకే ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేను రీసెంట్గా జాబ్ వచ్చింది కదా, ఇప్పుడు ట్రైనింగ్లో మాకు జస్ట్ స్టైఫండ్ ఇస్తారండి. దానివల్ల ఏంటంటే అంత అమౌంట్ రాదు. బట్ మాకు అకామిడేషన్‌కి వాళ్ళు మళ్ళీ కట్ చేసుకుంటారు. కాబట్టి నేను ట్రైనింగ్ అయిపోయి నాకు స్టేషన్ అలాట్‌మెంట్ వచ్చేస్తాను కాబట్టి అప్పటినుంచి నాకు శాలరీ అయితే పడుతుంది. అందుకనే నేను సంపాదించేది ఇట్లాగా గోల్డ్ బాకీ తీర్చుకున్నా. మా వారు ఇలాగే కష్టం చేసి మాకు ఇల్లు జరిపినా అలాగే బ్యాలెన్స్ చేసుకుంటూ టూ ఇయర్స్ కష్టపడదాము అనే ఆలోచనతోనే మేము ఉన్నాం తప్ప ఎక్కడా కూడా హ్మ్, పరిగెత్తేసి పాలు తాగి ఇది అమ్మేసి అది చేసి ఎక్కడా లేదండి మాకు ఆలోచన. అందుకే నేను అంత క్లారిటీగా చెప్పాను నాకు టూ ఇయర్స్ పడుతుంది అని చెప్పి. అంతకు మించి ఏం లేదండి. మీరు కూడా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఇంత పక్కాగా కనుక వేసుకుంటే ఎక్కడా కూడా మీరు మోసపోరు. ఈవెన్ మీరు అనుకున్న దానికన్నా ఒక స్టెప్ ఎక్కువలోనే ఉంటారు. ఇదే మా విషయంలో జరిగింది. నేను మీకు ఇదే క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. అంతకు మించి అయితే ఏం లేదండి. ఎవరైనా దాంట్లో ఇంకేదైనా నెగిటివ్గా అనుకుంటే, లేకపోతే మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా తనకిలాగానే కమెంట్ చేయండి. నేనైతే మీకు ఖచ్చితంగా ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది నా బాధ్యతగా నేను ఫీల్ అవుతానండి. అది మీరు నెగిటివ్ అయినా, డౌట్ అయినా, పాజిటివ్ అయినా సరే. కాకపోతే మీకు మంచిగా రీచ్ అవుతుందని నాకైతే ఒక పక్క హ్యాపీనెస్, బట్ సబ్స్క్రైబర్లు పెరగట్లేదు ఇంకా అని చెప్పి ఒక సాడ్నెస్ కూడా ఉందండి. ఓకే, చూద్దాము. ఇంకా మన ఛానల్ ఇంకా చిన్నగా ఇప్పుడిప్పుడే కాబట్టి ఖచ్చితంగా గ్రోత్ అయిద్దని అనుకుంటున్నానండి. నాకు తెలిసినటువంటి ఏ పాజిటివ్ అయినా సరే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. నేను లైఫ్లో ఎలాగొచ్చాము అన్నది, మా వారు మేము ఎలాగ ఒకే మాట మీద ఉండి ఇన్ని సాధించుకోగలిగామన్నది మీకు ఖచ్చితంగా చెప్తాను. మీకు ఖచ్చితంగా యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఉంటాను, బాయ్.